సంక్రాంతి తర్వాత కుజ సంచారం ఈ రాసుల వారి ఇంట సిరి సంపదల వర్షం. కుజుడు త్వరలో మకర రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ కుజ సంచారం అనేక రాశి చక్రాల వారికి ప్రధానమైన మార్పులు తీసుకొస్తుంది. గ్రహాల కదలిక జాతకంపై నేరుగా ప్రభావం చూపుతుంది. ఈ సంచారం జనవరి నెలలో మకర సంక్రాంతి తర్వాత ప్రారంభమవుతుంది. ఈ కారణంగా పలు రాసుల వారి జీవితాల్లో కీలక మార్పులు జరగనున్నాయి. మకర సంక్రాంతి అనంతరం గ్రహాలు తమ స్థానాలను మార్చుతూ వస్తుంటాయి. అందులో ముఖ్యమైనది కుజుడు. కుజుడు సంచారం. ఇది ప్రతి వ్యక్తి జీవితంలో శక్తి, పోరాటం, ప్రచోదనల్ని ప్రభావితం చేస్తుంది. కుజ సంచారం అనేక రాసుల వారి జీవితాల్లో ముఖ్యమైన మార్పులను తెస్తుంది. గ్రహాల కదలికలో మార్పులు జాతకాన్ని నేరుగా ప్రభావితం చేస్తాయి. జనవరిలో మకర సంక్రాంతి తర్వాత కుజ సంచారం ప్రారంభం కానుంది. శాస్త్రం ప్రకారం కుజ సంచారం ఆయా రాసుల వారి జీవితాల్లో పెద్ద మార్పులు, ఫలితాలను తెస్తుంది. కుజుడి సహజ స్వభావం శక్తి, చర్య. అంగారకుడు వ్యక్తిత్వంలో ఉత్సాహం, పోరాట భావన, నిబద్ధత, శక్తిని కలిగించే గ్రహం. అతను సంచరించినప్పుడు మన దృష్టి ముందుకు ప్రేరణిస్తుంది. సరైన దిశలో మన ప్రయత్నాలను తీసుకెళ్లేందుకు ఇది శుభంగా కూడా ఉంటుంది. శుక్రవారం ఉదయం 4:36 కుజుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఫిబ్రవరి 23 వరకు కుజుడు ఈ రాశిలోనే ఉంటాడు. ఆ తర్వాత కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ కాలం అనేక రాశులకు శుభప్రదంగా, ప్రయోజనకరంగా ఉంటుంది. ముఖ్యంగా పెట్టుబడి, ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంటుంది. కుజుడి సంచారం వేర్వేరు రాశుల మీద విభిన్న ప్రభావాలను చూపుతుంది. మేషరాశి కుజ సంచారం మేషరాశి వారికి శుభ సంకేతాలను కూడా తెస్తుంది. మీ కెరీర్లో విజయం సాధిస్తారు. మీ కష్టానికి తగిన ఫలాలను పొందుతారు. మీ ఉద్యోగం, వ్యాపారంలో పురోగతికి మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ వృత్తి జీవితంలో ముఖ్యమైన పురోగతి ఉంటుంది.
వృషభ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. వారికి కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. రోజువారీ సౌకర్యాలు, విలాసాలు పెరుగుతాయి. వారు స్థానం, ప్రతిష్టలో పెరుగుదలను చూస్తారు. ఈ కుజ సంచారం వారికి ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేస్తుంది. సింహరాశి. కుజగ్రహ సంచారం సింహరాశి వారికి ప్రత్యేక ప్రయోజనాలను తెస్తుంది. వారికి వారి కుటుంబం నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. సామాజిక సంబంధాలు బలపడతాయి. ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. కానీ తొందరపడి ఏదైనా ముఖ్య నిర్ణయం తీసుకోకూడదు. మీనరాశి వారికి కుజ సంచారం ధైర్యాన్ని, ఆదాయాన్ని పెంచుతుంది. ఆధ్యాత్మికత వైపు మొగ్గు పెరుగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ సంచారం ఆరోగ్యానికి కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. అందువల్ల ఈ అంగారక సంచారము ఈ నాలుగు రాశులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. దీని కారణంగా పెట్టుబడి, ఉపాధి, ఆర్థిక లాభాలు అవకాశాలు పెరుగుతాయి. అందువల్ల ఈ అంగారక సంచారము ఈ నాలుగు రాశులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. దీని కారణంగా పెట్టుబడి, ఉపాధి, ఆర్థిక లాభాలు అవకాశాలు పెరుగుతాయి. ప్రతి మంగళవారం హనుమంతుడిని పూజించడం ద్వారా కుజుడు అనుగ్రహం పొందవచ్చును.